ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించిన దేవాదాయ శాఖ మంత్రి. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాల సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణరెడ్డి పట్టు వస్త్రాలు సమర్పించారు. వీరికి ఆలయ అధికారులు ఆలయ మర్యాదలతో ఘనస్వాగతం పలికారు. అమ్మవారికి సన్నిధిలో ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం ధ్వజస్తంభం మండపం వద్ద ఆలయ అర్చకులు మంత్రిని ఆశీర్వదించి తీర్థప్రసాదాలు అందించారు.
వెనక్కి వస్తే బాగుంటుంది కదా.
వెనక్కి వెనక అందరూ వెనక ఒక్కరికి వెళ్తున్నారా?
కొద్దిగా వెనక్కి రండి.
ఎవరైనా వెళ్తున్నారా?
గట్టిగా.
<laughs>
మీరు ఫ్రీగా ఉండండి.
అన్న బ్యాక్ వచ్చేస్తాను, బ్యాక్
తిరుచానూరు పద్మావతి అమ్మవారి యొక్క బ్రహ్మోత్సవాల్లో
వైర్ వస్తుంది గురు, వెనక్కి పెట్టి జూమ్ చేసుకో.
రాష్ట్ర ప్రభుత్వం తరఫున గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి తరఫున పట్టు వస్త్రాలను సమర్పించేటువంటి మహద్భాగ్యం ఇవాళ నాకు కలిగింది. గడిచిన సంవత్సరం కూడా అమ్మవారికి పట్టు వస్త్రాలని స్వయంగా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు నేనే ఇక్కడికి వచ్చి ఇవ్వడం జరిగింది.
చింతన్న లోగో
ఇది రెండవసారి ఈ అవకాశం.
గురు, వెనక్కి పెట్టి జూమ్ చేసుకో గురు.
స్థానిక శాసనసభ్యులు నాని గారు, అలాగే సూళ్లూరుపేట శాసనసభ్యులు, తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క అధికార యంత్రాంగం అందరితోటి ఈరోజు ఈ మహత్కార్యంలో పాల్గొనడానికి రావడం జరిగింది.
ఒక్క నిమిషం, పెట్టుకో పెట్టుకో పెట్టుకో, నా పైన పెట్టు, నా పైన పెట్టుకో.
తిరుచానూరు కార్తీక బ్రహ్మోత్సవాలు దాదాపు ఈ మాసం 17వ తారీఖు నుంచి మొదలై 25వ తారీఖు వరకు జరిగే ఈ కార్యక్రమంలో ఈరోజు పట్టు వస్త్రాలను ప్రభుత్వం తరఫున ఇవ్వడం, అదేవిధంగా ఇక్కడ జరిగేటువంటి ఈ కార్యక్రమంలో వచ్చేటువంటి భక్తులు, అలాగే జన రద్దీ, వీటన్నికి తగ్గట్టుగా తిరుమల తిరుపతి దేవస్థానం తరఫున ఈ యొక్క అధికార యంత్రాంగం, జిల్లా అధికారులు, స్థానిక శాసనసభ్యులతో సమన్వయం చేసుకుని అన్ని ఏర్పాట్లు కూడా ఇప్పటికే పెద్ద ఎత్తున చేయడం జరిగింది.
నాకు కనపడట్లేదు.
దాదాపు పంచమి తీర్థం రోజున 50,000కు మంది పైన జనం వస్తారని ఇప్పటికే అంచనాలు ఉన్నాయి.
పెట్టుకో పెట్టుకో, నా పైన
కానీ ఒక విషయం మాత్రం మీడియా ద్వారా ఈరోజు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక అన్ని ఆలయాల్లో కూడా భక్తులు రావడం పెరిగింది.
నేను అదే చెప్పిన, వెనక్కి పెట్టుకో, వెనక్కి పెట్టాను.
అపారమైనటువంటి జన సందోహం ఇవాళ ఆలయాలకు వస్తున్నారు. భక్తి ప్రపత్తులతో అమ్మవారిని, స్వామివార్లని వాళ్ళు పూజిస్తూ వస్తూ ఉన్నారు. ఇప్పటికే దాదాపు 30-40% ఆలయాల్లో ఈ యొక్క భక్తుల రద్దీ పెరిగింది అని చెప్పి చెప్పడానికి ఎటువంటి ఇబ్బంది లేదు.